ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మాలకైతే ఒకసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే, తల్లి మేలుకో, ప్రతిరోజు కూడా నువ్వు నిద్రించే సమయంలో నీ చుట్టూ ఏదో శక్తి తిరుగుతోంది, అసలు ఏం చేస్తోంది తెలిస్తే నువ్వు మాత్రం వణికిపోతావు. అసలు ఆ శక్తి ఏంటో నువ్వు తెలుసుకోవాలి. ప్రతిరోజు కూడా నువ్వు నిద్రపోయాకనే నీ చుట్టూ తిరుగుతోంది. ఎందుకు తిరుగుతోంది, ఏం చేయబోతుంది, నువ్వు జాగ్రత్తగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే నీకు రాబోయే ఈ రోజులు ఏవైతే ఉన్నాయో, ఈ జూలై నెలలో నువ్వు ఒక ఊహించని సంఘటన, ఒక పరిణామం అనేది నీ జీవితంలో జరగబోతోంది. నీ ఇంట్లో జరగబోయే ఆ మార్పును చూసి నీ కళ్ళను నువ్వే నమ్మలేని ఒక పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే అత్యంత రహస్యంగా ఈ శక్తి నీ జీవితాన్ని శాసించాలని చూస్తుంది. అవును బిడ్డ, నువ్వు వింటున్నది అక్షరాల నిజం. నువ్వు ఎన్ని పనుల్లో నిమగ్నమై ఉన్నా, ఎంత మానసిక ఒత్తిడిలో ఉన్నా సరే, ఒక్క పావుగంట సమయం కేటాయించి నీ పనులన్నీ పక్కన పెట్టేసి తల్లి ప్రశాంతంగా ఏకాంతంగా గుండె గుప్పెట్లో పెట్టుకుని నీ దుర్గమ్మ చెప్పబోతున్న విషయాలను నువ్వు తప్పక విని తీరాల్సిందే. ఈ విషయాలను నీ మనసు లోతుల్లోనికి వినేలా నువ్వు తప్పక విని తీరాల్సిందే. ఎందుకంటే నువ్వు తెలుసుకోబోయే సత్యం నీ గుండెను తాకుతుంది, నీ మనసును తాకుతుంది. కనుకనే నువ్వు జాగ్రత్తగా విని తీరాల్సిందే. ఇప్పుడు నువ్వు అత్యంత స్పష్టంగా నీ దుర్గమ్మ నీకు విఫలంగా చేయబోతున్నాను కనుక వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు బిడ్డ. ఈ అవకాశం నీకు మళ్ళీ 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 కూడా రాదు. అసలు ఆ శక్తి ఏంటి? నీ చుట్టూ ఎందుకు తిరుగుతోంది? నీ ఇంట్లో ఎందుకు తిరుగుతుంది? నువ్వు నిద్రపోయాక ఎందుకు నీ చుట్టూ తిరుగుతోంది? నీకు మంచి చేయాలనా, చెడు చేయాలనా, కీడు తలపెట్టాలనా, హాని చేయాలనా, లేకపోతే నీకు మేలు చేయాలనా? ఎందుకు ఆ శక్తి తిరుగుతుంది? ఇంతకీ ఆ శక్తి ఏంటి? నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకున్నావు అంటే నీకు కాళ్లల్లో వణుకు పుడుతుంది, నువ్వు నిలువెల్లా వణుకు పుడుతుంది. కనుక జాగ్రత్తగా తప్పకుండా విని తీరాల్సిన సమయం అయితే వచ్చేసిందంటూ అమ్మవారు ఒకరోజు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో అమ్మవారు ఈరోజు వచ్చారు ఫ్రెండ్స్. అందుకే ఏం చెప్పబోతున్నారు, అసలు విషయం ఏంటి, అమ్మవారి మాటలు వినకుండా మర్మం ఏంటి తప్పకుండా తెలుసుకోవాలండి. ఎందుకంటే ఎవరైనా సరే అమ్మ బిడ్డలు మనకు చెవిన పడింది ఏదైనా అంటే కనుక అమ్మవారి సందేశాన్ని మన కోసం మాత్రమే తీసుకొచ్చారని కదా మరి అర్థం.
మరి ఎవరి కంట పడుతుందో ఈ వీడియో వారు తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే అమ్మవారు చెప్పబోతున్న ఆ శక్తి ఎవరు, ఆ శక్తి ఏంటి, అసలు మన చుట్టూ ఎందుకు తిరుగుతుంది, మనం నిద్రపోయాక వస్తుంది, మనం తెలుసుకోలేగలుగుతున్నారు. ఒకవేళ అది అదృష్ట శక్తి అయితే అదృష్టాన్ని మిస్ చేసుకోకుండా అందుకోగలుగుతారు, లేదా ఒక వేళ చెడు శక్తి అయినా కూడా దాని నుండి ఎలా బయటపడాలో మనం తెలుసుకోగలుగుతాం. మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో చివరి దాకా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన అమ్మ బిడ్డలందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అలాగే కామెంట్స్ బాక్స్లో శ్రీమాత్రే నమః అంటూ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మనం అమ్మవారికి మరింత దగ్గర అవడ అయ్యేదానికి అవకాశం మరింత ఎక్కువగా ఉంటుందండి. ఎన్నో చోట్ల మనం ఎన్నో ఇబ్బందులు పడి ఇవాళ రోజున ఎంత సంతోషంగా ఉండగలుగుతున్నాము అంటే కేవలం అమ్మవారి సందేశాల వల్లనే అని ఎంతోమంది నాకు షేర్ చేస్తూ ఉన్నారు కామెంట్ సెక్షన్లో. అయితే ఫోన్స్ కూడా చేసి చెప్తున్నారు, మెయిల్స్ పెడుతూ ఉన్నారు. నిజంగా మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేను ప్రతిరోజు కూడా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ప్రేయర్స్ అయితే పెడుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. మనం ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అమ్మవారు మనకు వందకు వెయ్యి శాతం మనకు కనెక్ట్ అయ్యే విధంగా మనకు ఆ సందేశం అనేది ఉంటుందని మనందరికీ కూడా తెలుసు కదా ఫ్రెండ్స్. మన పరిస్థితి మెరుగుపడడానికి ఏదైనా సరే చేసైనా సరే అమ్మవారు మనకు ఖచ్చితంగా మనకు కావాల్సింది ఏ పరిహారంలో అయినా సరే తెలియచేస్తూ ఉంటారు. పరిస్థితిని మెల్లిమెల్లిగా సర్దుకుంటుంది. ఒకేసారి కోట్లు వచ్చేయకపోయినా కానీ మన జీవితం గడుస్తుంది. ఇప్పుడు మూడు పూట్ల మనం ఎంత హ్యాపీగా చక్కగా అమ్మవారి సందేశాలు వింటూ నమ్మకంతో ఉంటున్నాం కనుకనే అమ్మవారికి ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చి అమ్మవారి సందేశాన్ని విందామా. చాలా హ్యాపీగా ఉంది. మాకు డబ్బు కా ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఇచ్చేస్తూ ఉన్నారు. ఇన్వెస్ట్ చేసాం మేము, ఆ బిజినెస్ మొదలు పెట్టాము, అవన్నీ కూడా ఆఫర్స్ అనేవి వస్తున్నాయి. మాకు చాలా మంచి జరుగుతుంది అక్క, చాలా thanks మీకు అని. ఏ ప్రాబ్లమ్స్ అయినా కూడా మీకు అమ్మవారి ఆశీస్సులతో ఖచ్చితంగా మీకు తొలగిపోతాయి అని చెప్పి మీరు గట్టి నమ్మకంతో వింటున్నారు కనుకనే మీకు అందరికీ ఇంత మంచి జరుగుతుంది. దానిలో ఎటువంటి అనుమానము లేదండి. మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటున్నందుకు మీ అందరికీ కూడా అమ్మవారి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి అమ్మవారు ఎప్పుడూ కూడా మనకు ఏది చెప్పినా కూడా మనకు ఏ ఏదైనా సరే సమస్య రాబోతున్నా లేదంటే శుభవార్త రాబోతున్న చక్కని సొల్యూషన్స్ అయితే అందిస్తూ ఉన్నారు. మనకు ఖచ్చితంగా అమ్మవారు సెక్యూర్ ఇస్తున్నారు. ఇక్కడున్న మనకే కాదండి, దేశాల్లో ఎక్కడున్నా కూడా కువైట్ ఇవన్నీ కూడా నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు. మీ హ్యాపీనెస్ నాకు షేర్ చేసుకుంటూ ఉన్నారు. అలాగే అమ్మవారి సందేశం ఈరోజు ఏంటి అంటే కనుక, బిడ్డ నీ ఇంటికి ప్రతిరోజు కూడా ముఖ్యంగా రాత్రిపూట ఒక శక్తి అత్యంత రహస్యంగా వచ్చి వెళ్తోంది అన్న విషయం నీకు తెలుసా? ఎప్పుడైనా సరే నువ్వు గమనించావా? గుర్తించావా? అనుమానమైన వచ్చిందా? ఆ శక్తి ఎవరో, ఎందుకు నీ ఇంటికి వస్తుందో నీకు గనక తెలిస్తే నువ్వు కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, వణికిపోతావు కూడా. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక నా జీవితాన్ని నేనే అనవసరమైన సమస్యల పాలు చేసుకున్నానా అని తీవ్రంగా అంటే ఆ శక్తి ఒక దైవశక్తి. ఆ దైవం ఎప్పటి నుంచో నీ మీద తన కరుణా కటాక్షాలను వర్షిస్తూనే ఉంది. కానీ దానిని నువ్వు గ్రహించలేక నీ సమస్యలకు నువ్వే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నావని నీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పరమ సత్యం తెలిసిన క్షణంలో నీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా జలజల రాలిపోతాయి. నువ్వు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలను అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం సమాధానం దొరికినట్లుగా నీకు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు ఉన్నారా? నా దుర్గమ్మ అనేవాళ్ళు ఉన్నారా? నా మీదనే ఎందుకు ఇంతలా పగబట్టారు? నేను ఏం చేశానని అంటూ భగవంతుని, నీ దుర్గమ్మను తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి కదా బిడా నీ జీవితంలో. కానీ నీ ఆవేదన, నువ్వు పలికిన ప్రతి మాట ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు నీకే తెలిసి వస్తుంది. ఆ నిజం గ్రహించిన తర్వాత నువ్వు మోకాళ్ళ మీద వంగి మరీ నాకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటావమ్మా. మరి ఆ దైవం ఎవరు? నీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు? రాత్రిపూట ఎందుకు వస్తున్నారు? నీకు ఏం చెప్పాలని వస్తున్నారు? తెలుసుకునే ముందు ముందుగా నీ గురించి కొన్ని విషయాలైతే తప్పక నీకు చెప్పి తీరాలి తల్లి. ఎందుకంటే ప్రతి మనిషికి తన గురించి తనకు ఎంతో కొంత తెలిసే ఉండాలి. ఇప్పుడు నువ్వు ఉన్న ఈ జీవితంలో, ఈ ఉరుకుల పరుగుల జీవితంలో నీ గురించి నువ్వు ఆలోచించుకునే సమయం నీకు లేదు. నీలో ఉన్న మంచి చెడులను గ్రహించలేక గుర్తించలేకపోతున్నావు. నువ్వు చేస్తున్న తప్పు ఒప్పులను కూడా గుర్తించలేకపోతున్నావు. వాటి గురించి రెండు ముక్కలు ఈరోజు నీ దుర్గమ్మ నీతో చెప్పాలి, నిన్ను హెచ్చరించాలి అని చూస్తున్నాను. మంచి అయితే ఆ మంచిని నిలబెట్టుకుని జీవితాంతం అలా నువ్వు నడుచుకుంటూ వెళ్ళాలి. నీలో ఉన్న తప్పులు పొరపాట్లు అయితే నువ్వు చక్కదిద్దుకున్నావు అంటే నీ జీవితం అమోఘంగా ఉంటుంది. తప్పకుండా నీ గురించి అయితే రెండు ముక్కలు చెప్పబోతున్నాను. విన్న తర్వాత నువ్వే అంటావు, నిజమే దుర్గమ్మ తల్లి, నా గురించి ఎంత చక్కగా చెప్పావమ్మా, తల్లివి కాబట్టే బిడ్డ గురించి ఇంత బాగా చెప్పావు కదా అంటూ నువ్వే నీ దుర్గమ్మకు ఒక కితాబు కూడా ఇచ్చేస్తావు. అలాంటి నీ మనస్తత్వం గురించి ఈరోజు నీకు నీకు బట్టబయలు చేయబోతున్నానమ్మా. అయితే ఒక ప్రత్యేకమైన వ్యక్తివి నువ్వు అని చెప్పాలి బిడ్డ. నీ మనస్తత్వం కానీ, నీ రూపం కానీ, నీ నడత కానీ, నడవడిక కానీ ప్రతి ఒక్కటి కూడా ఒక ప్రత్యేకమైనే చెప్పాలి. జీవితంలో ప్రేమ, ఆనందం అన్నీ కూడా ముఖ్య పాత్ర పోషిస్తాయి. అయితే నిన్ను చూడగానే మొదట గుర్తొచ్చేది ఏంటో తెలుసా? క్రమశిక్షణ. అంటే ఒక జీవన విధానానికి, నీ వ్యక్తిత్వానికి ఎలా ఉంటుంది అంటే అద్దం పట్టేలాగా ఉంటావు. జీవితంలో అర్థం ఎదురయ్యే ప్రతి సంఘటన, ప్రతి సమస్యను నువ్వు ఎంతో నేర్పుగా పరిష్కరించుకోగలుగుతావు. ఒక తీవ్రమైన సమస్య ఎదురైనప్పుడు చాలామంది అయితే ఆందోళనతో కుంగిపోతారు లేదా ఆవేశంతో ఊగిపోయి నిర్ణయాలు తీసేసుకుంటుంటారు. కానీ నువ్వు మాత్రం ఎంత కష్టంలో అయినా సరే నీలోని నిబ్బరం, సమన్వయం చెక్కు చెదరదు. ఇది ఎలా సాధ్యం, ఇది ఇలా కాదు, అలా చేస్తే ఇది జరుగుతుంది అని అన్ని కోణాల్లోనూ ఆలోచిస్తూ ఉంటావు. ఇది ఇలా చేయాలా, అది ఇలా చేయలేనా, అలా చేస్తే కుదురుతుందా, ఇలా చేస్తుంటే కుదురుతుందా అని అన్ని విధాలుగా అన్ని వైపుల నుంచి దృష్టి సారించి అప్పుడు ఒక న్యాయమైన పరిష్కారం వైపు నువ్వు అడుగులు ముందుకు వేస్తూ ఉంటావు. ఎంత చాకచక్యంగా ముందుకు వెళ్తావు అంటే నిన్ను చూసి నాకు ఎంతో గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. నా బిడ్డ ఎంత మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతుంది అని చెప్పి. నిజంగా నిన్ను ప్రతి ఒక్కరూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలమ్మా. అలాగా ఒకరికి ఇన్స్పిరేషన్గా నీ ప్రవర్తన అనేది ఉంటూ ఉంటుంది. నిజంగా అందరూ అలా ఉంటే ఎంతో బాగుంటుంది కదా అని నేను ఎన్నోసార్లు అనుకున్నాను. అయితే బిడ్డ, నువ్వు ఇలాగే ఎప్పుడూ కూడా మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్లనే విజయం అనేది నిన్ను వరిస్తూ వచ్చింది. న్యాయమైన పరిష్కారం వైపు అడుగులు వేస్తావు. అదేవిధంగా జీవితంలో ఏదైనా గొప్ప విజయం సాధించినప్పుడు లేదా ఊహించని సంతోషం కలిగినప్పుడు కూడా నువ్వు గాలిలో తేలిపోవు, ఆనందాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తావు. ఇదంతా నాకు దుర్గమ్మ ప్రసాదించిన భిక్ష అనుకుంటావు. కానీ ఆ ఉత్సాహంలో నీ బాధ్యతలను కానీ వాస్తవికతను కానీ అస్సలు మర్చిపోవు. సుఖమైన దుఃఖమైన ఒకేలాగా స్వీకరించే ప్రజ్ఞత నీ సొంతమనే చెప్పాలి. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా చలాకీగా కనిపిస్తావు. లోపల ఎంతటి తుఫాను చెలరేగుతున్నా, ఎంత పని ఒత్తిడి ఉన్నా కూడా ఆ ఒత్తిడిని నీ ముఖంలో కనిపించనివ్వవు. నీ ప్రశాంతమైన ముఖం చూసి అందరూ అనుకుంటారు, వీరికి అసలు ఏమైనా సమస్యలు లేవేమో, ఎలాంటి కష్టాలు లేవేమో అని ఎదుటివారు అనుకుంటూ ఉంటారు. కానీ సర్వసాధారణమే కదా మరి. ఏదైనా ఒక పని మొదలుపెట్టే ముందు ఎంత కష్టమో, ఎన్ని అడ్డంకులు ఎదురవుతాయో నీకు చక్కగా తెలుసు. అయినా సరే భయపడి వెనుకడుగు వేయటం అనేది నీ రక్తంలోనే ఉండదు. ధైర్యంగా ఆ పనిని స్వీకరించి దాన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి అవసరమైన ప్రణాళికలను ఎంతో చాకచక్యంగా సిద్ధం చేసేసుకుంటూ ఉంటావు. నీ జీవితంలో ప్రతిదీ కూడా అన్నీ కూడా ఒక సమతుల్యతతో తీసుకువెళ్తూ ఉంటావు. నీ జీవనశైలి ఎలా ఉంటుందో తెలుసా? నీ కుటుంబానికి మధ్య, స్నేహితులకు, సొంత వాళ్లకు మధ్య, సంపాదనకు, ఖర్చుకు మధ్య ఇలా ప్రతి విషయంలో కూడా ఒక అద్భుతమైన సమతుల్యత పాటిస్తూ ఉంటావు. ఈ లక్షణమే నిన్ను అందరిలో కూడా ప్రత్యేకంగా నిలబడుతుందమ్మా. నీకున్న మరో గొప్ప లక్షణం ఏంటో తెలుసా?
బిడ్డా, నువ్వు గనక నీ జీవితంలో ఏదైనా ఒక రహస్యాన్ని వేరే వాళ్ళు నీకో చెప్పుకున్నారనుకో, అది నీ హృదయంలో భద్రంగా అలాగే ఉండిపోతుంది. ప్రాణం పోయినా సరే ఆ రహస్యాన్ని మూడవ వ్యక్తికి చేరతీయవు. అందుకే నిన్ను అత్యంత నమ్మకస్తులైన స్నేహితులుగా, ఆప్తులుగా నిన్ను అనుకుంటారు. ఆ విధంగానే నువ్వు పేరు కూడా తెచ్చుకుంటున్నావు. నీ స్నేహానికి విలువ కట్టలేరు ఎదుటి వాళ్ళు అనుకుంటున్నారు. వీరి స్నేహానికి అసలు విలువ కట్టలేం అని ఎదుటి వాళ్ళు కూడా, నీ స్నేహితులు కూడా అనుకుంటూ ఉంటారు. నిజంగా నువ్వు ఎవరికైనా ఒక స్నేహితురాలుగా, స్నేహితుడిగా ఉన్నావు అంటే వారు అదృష్టవంతులే అని చెప్పాలి. కష్టకాలంలో భుజం తట్టి ధైర్యం చెప్పడమే కాదు, అవసరమైతే వారి కోసం ఎంత పోరాటానికైనా కూడా సిద్ధపడుతూ ఉంటావు. నువ్వు ఇచ్చే సలహాలు కూడా ఎంతో న్యామ న్యాయబద్ధంగా ఉంటాయి, ఆచరణాత్మకంగా ఉంటాయి. అందుకే నీ కుటుంబంలో కానీ స్నేహితుల్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను దూరం చేసుకోవడానికి ఎవ్వరు కూడా ఇష్టపడరు. ఎందుకు అంటే అంత అద్భుతంగా ఉంటావు కనుకనే వారి ఉనికికి నువ్వు ఒక రక్షణ కవచంలాగా ఉంటావు. వారికి నీ సాంగత్యంలో ఏదో ఒక తెలియని భరోసా, ఒక మంచి శక్తి అన్నది నిండుతుంది. వాళ్లకు నింపుకుంటూ ఉంటారు. నువ్వు ఉంటే పక్కన కొండంత అండ అనుకుంటారు. వారు పక్కన ఉంటే చాలు, ఎంత పెద్ద సమస్య అయినా ఎదుర్కోవచ్చు అన్న ధైర్యం వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది అయితే నిజంగా భగవంతుడే నా కోసం ఇలాంటి వ్యక్తిని నాకు తోడుగా పంపించారు, నా స్నేహితుడిగా, నా కుటుంబ సభ్యునిగా, నా అన్నగా, నా తమ్మునిగా, నా భర్తగా, భార్యగా, నా బిడ్డగా ఇలా పంపించారేమో అని అనుకుంటుంటారు నీతో ఉన్నవాళ్ళు. ఎందుకంటే నువ్వు నీ వారిని కాపాడటానికి, వారి సంతోషం కోసం అంతలా తపన పడిపోతూ ఉంటావు. ఎలాంటి స్వార్థము లేకుండా నిస్వార్థమైన ప్రేమను పంచడంలో నీకు నువ్వే సాటి తల్లి. జీవితాన్ని ఆస్వాదించడం నీకు చాలా చక్కగా తెలుసు. జీవితంలో ఏ క్షణంలో ఎలా జరుగుతుంది, దాన్ని ఎలా తీసుకోవాలి అన్నది కూడా నీకు చక్కగా తెలుసు. ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థమైన ప్రేమను పంచడంలో నీకు నువ్వే సాటి. ప్రతి క్షణాన్ని పండగలాగా జరుపుకుంటావు. చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందంగా వెతుక్కుంటావు. రేపటి నుంచి ఎక్కువగా ఆందోళన పడకుండా వర్తమానంలో జీవించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటావు కదా. మనస్సుకు ఏది అనిపిస్తే అది చేస్తావు, కానీ అది ఇతరులకు హాని కలిగించకుండా చూసుకుని జాగ్రత్త పడుతూ ఉంటావు. అయితే నీ కుటుంబం సంతోషం కోసం నీ ఆనందాన్ని కూడా త్యాగం చేయాల్సి వస్తే మాత్రం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చేసేస్తూ ఉంటావు. నీ కలలను, ఆశలను, ఆశయాలను పక్కన పెట్టి మరి వారి కోసం జీవించడానికి ఇష్టపడుతుంటావు. ఈ త్యాగంలో కూడా నువ్వు ఒక రకమైన సంతృప్తిని వెతుక్కుంటావు బిడ్డ. నీకు ప్రశాంతమైన వాతావరణం అంటే ఎంతో ఇష్టం. గొడవల్లో, అనవసరమైన వాదనలు, చికాకు పెట్టే మనుషులు ఉన్న చోట నువ్వు అసలు ఉండవు.
నీ ఉనికిని, నీ వ్యక్తిత్వానికి గౌరవం లభించే ప్రదేశంలో శాంతియుతమైన వాతావరణంలో జీవించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటావు. ఇక నీ వైవాహిక జీవితం, నీ ప్రేమ గురించి చెప్పాలి అంటే చాలా ప్రేమగా ఉంటావమ్మా. నీ జీవిత భాగస్వామిని ఎంతగానో ప్రేమిస్తావు. వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటావు. వారి సంతోషం కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటావు. అయితే కొన్నిసార్లు కోపంలో నీ తీవ్రత, కోపం తీవ్రత ఎక్కువ అవుతూ ఉంటుంది. ఏదైనా విషయంలో గనక కొంచెం కఠినంగా ఉన్నావు అంటే ఆ పరిస్థితి ఎక్కడికి దారితీస్తుందో అని ఎదుటివారు భయపడే అంత కోపం తీవ్రత పెరిగిపోతుంది. అలా ప్రవర్తిస్తావు కూడా. అంటే ప్రేమ వస్తే ఎంతలా ప్రేమిస్తావో, కోపం వస్తే కూడా ఇక తన కోపం ఎక్కడికి వెళ్తుందో అని కూడా భయపడే సందర్భాలు కూడా వస్తాయి. ఇది ఒక్కటి నువ్వు సరిదిద్దుకోవాల్సిన లక్షణం బిడ్డ. నీ మనసులో అనుకున్నది సాధించడానికి, నీ వాదనను నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తావు. ఇది కూడా తగ్గించుకోవాలి. అయితే కొన్నిసార్లు సంబంధాలలో చిన్నపాటి కలతలకు దారితీస్తుంది. ఇన్నాళ్ళు ఉన్న ప్రేమను, చేసిన త్యాగాలు అన్నింటినీ మరిచిపోయేలాగా చేస్తుంది ఈ మొండి వాదన అనేది. ఇది తగ్గించుకున్నావు అంటే నువ్వు ఒక ఆదర్శమూర్తి, అమృతమూర్తిగా మారిపోతావు. కానీ నీ ఉద్దేశం ఎప్పుడూ కూడా మంచిదే అయి ఉంటుంది. అది ఒక్కొక్కసారి ఎదుటివారికి అర్థం కాకుండా పోతుంది కదా. నీ జీవిత భాగస్వామిపై ఉన్న ప్రేమ, బాధ్యతలే నిన్ను అంతలా తీవ్రంగా ప్రవర్తించేలా చేస్తాయి. కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగానే మళ్ళీ కూడా చల్లారిపోతుంది. మళ్ళీ ప్రేమగా దగ్గరికి తీసేసుకుంటూ ఉంటావు. ఇక నీ విజయం ఎలా ఉంటుంది అంటే నీ చిరునామా చెప్పవచ్చు, ఎలాంటి సందేహం కూడా ఉండదు. విజయానికి చిరునామా అంటే నిన్నే చెప్పాలి. ఒక ప్రత్యేకమైన లక్ష్యాన్ని నిర్దేశించుకున్నావు అంటే అది పూర్తయ్యే వరకు అది ఆకలి నిద్రలు అసలు మానేస్తావు కూడా. మధ్యలో వదిలేయటం, వెనక్కి తగ్గటం, మాట తప్పడం వంటివి అసలు నీ చరిత్రలోనే లేవు. నీలో సహజంగానే ఎన్నో మంచి లక్షణాలు ఉంటాయి. ఎక్కడ ఉన్నా కూడా ఒక ప్రత్యేక గుర్తింపు అన్నది నీకు ఉంటుంది. ఏ పని చేస్తున్నా అందులో నువ్వే ముందు వరుసలో ఉంటావు. నీ పనితీరు, ప్రణాళికాబద్ధమైన విధానం, అందరినీ కలుపుకుపోయే తత్వం అనేది ఎంతో చక్కగా ఉంటుంది బిడ్డ. అందరినీ నా అని అనుకుంటావు. కానీ వాళ్ళు గనక నిన్ను వేరే దృష్టితో చూస్తే మాత్రం తట్టుకోలేక ఓ కొన్ని కొన్నిసార్లు డిస్టర్బ్ అయిపోతూ ఉంటావు. అలా ఎప్పుడూ ఉండకోకుండా హుందాగా మాట తీరు, ప్రవర్తన ఉండాలి తల్లి. అనవసరమైన విషయాలు జోక్యం అసలు చేసుకోవు. కానీ అవసరమైన చోట గొంతు విప్పాల్సి వస్తే బలంగా నీ గొంతును వినిపిస్తూ ఉంటావు. న్యాయబద్ధమైన నీ వైఖరి వల్ల సమాజంలో నీ పలుకుబడి పెరుగుతుందమ్మా. నీకు పేరు పెరుగుతుంది. దానగుణం నీలో ఎక్కువగా ఉంది తల్లి. ఎవరైనా కష్టంలో ఉండి సహాయం కోసం నీ దగ్గరకు వచ్చారా, కాదనకుండా సహాయం చేసేస్తూ ఉంటావు.
ఇతరుల బాధను చూసి చలించిపోతావు. సున్నితమైన మనసమ్మ అనేది. నీ వంతుగా సమాజానికి ఏదైనా మంచి చేయాలని ఎప్పుడూ కూడా తప్పిస్తూనే ఉంటావు. ప్రతి విషయంలో కూడా నీ గొప్పతనాన్ని, నీ ప్రత్యేకతను చాటుకుంటూనే ఉంటావు. నీ జీవన విధానం ఎంతో పద్ధతిగా, ప్రణాళికాబద్ధంగా ఉంటుంది బిడ్డ. రేపు ఏం చేయాలి, భవిష్యత్తులో ఎలా స్థిరపడాలి అనే విషయాలపై నీకు స్పష్టమైన అవగాహన ఉంటుంది. నీవు ప్రతి దశలోనూ విజయం సాధించాలని, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నావు ఉంటావు. జయాపజయాలు నిన్ను కుంగిపోకుండా వాటిని నీకు జీవితం నేర్పిన పాఠాలను స్వీకరించి ఇంకొంచెం రెట్టింపించైన ఉత్సాహంతో ముందుకు సాగుతూ ఉంటావు. ఏదైనా భరించలేని బాధ వచ్చినప్పుడు నీ దుర్గమ్మ మీద భారం వేసేస్తావు. ఆ బాధ ప్రేమించిన వారి పట్ల ఎంతో నిజాయితీగా ఉంటావు. ఎవరినైనా ఇష్టపడ్డాము అంటే అది కేవలం కాలక్షేపం కోసం కాదు, ఆ బంధాన్ని పెళ్లి వరకు తీసుకురావాలి అని దృఢ సంకల్పంతో ఉంటావు. నీ భార్య లేదా నీ భర్త అన్నప్పుడు నీ జీవితాన్ని పూర్తిగా వారి కోసమే అంకితం చేసేస్తావు. నీ ప్రేమను గెలుచుకోవడం కోసం ఎంత పోరాటమైనా చేస్తావు. ఏదైనా కారణం చేత నీ భాగస్వామినో లేదా నువ్వు ప్రేమించిన వ్యక్తినో, నీకు బాగా నచ్చిన వ్యక్తినో, నీ ఆత్మీయులను వదిలిపెట్టాల్సి వస్తే నీ ప్రాణం పోయినట్లుగా అంతగా విలవిల్లాడిపోతావు. మనుషులు అంటే అంత ప్రేమ, అభిమానం, ఆప్యాయత. బంధాలను అంత సులువుగా నువ్వు వదులుకోలేవు బిడ్డ. బంధాల్లోనే నా ప్రాణం ఉంది అంటావు. ఇక ప్రేమ బంధానికి, వైవాహిక జీవితానికి నువ్వు అంతటి విలువనిస్తూ ఉంటావు. నీ జీవిత భాగస్వామిని నీ ప్రపంచంగా చూస్తావు. అయితే నీలో ఉన్న ఒకే ఒక బలహీనత నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల, నిర్ణయాలు తీసుకోవడంలో కొన్నిసార్లు ఆలస్యం చేయడం, ప్రతి విషయాన్ని అతిగా బేరీజు వేయడం వల్ల ఏదైనా సరే తేల్చుకోలేక కొన్నిసార్లు మంచి మంచి అవకాశాలను చేయి జార్చుకున్న సందర్భాలు ఉన్నాయి. చేయి జార్చుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఇక ఈ విషయంలో నువ్వు తప్పక జాగ్రత్త వహించి తీరాలి బిడ్డ. ఎందుకో తెలుసా? అన్నిసార్లు కూడా ఆలస్యం మంచిది కాదమ్మా. కొన్నిసార్లు ఆలస్యం అమృతం విషయం అంటారు. కనుకనే నువ్వు జాగ్రత్త పడాలి. అన్ని విధాలుగా కూడా నీలో చాలా మంచి ఉంది తల్లి. అయితే కూడా ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే, అంటే ఒక పేజీ తిప్పు చూసుకున్నట్లయితే, నీ జీవితంలో ఒక పేజీ తిప్పు చూసుకున్నట్లయితే నీ జీవితం నిండా, అంటే ఆ పేజీ నిండా కూడా తట్టుకోలేని సమస్యలు, తట్టుకోలేని రాతలు, తట్టుకోలేని కష్టాలు అని అన్నీ కూడా జీవితం మొత్తం కూడా వయసుకు మించినటువంటి కష్టాలను, బాధ్యతలను, కన్నీళ్లను, ఇలాంటి పరిస్థితులను నువ్వు ఒంటరిగా కూర్చుని మోసుకుంటూ వచ్చిన, దాటుకుంటూ వచ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒంటరిగా కూర్చుని నాకు ఎవరూ లేరు, నా కష్టాన్ని నా బాధను ఎవరూ అర్థం చేసుకునేవారు లేరు, ఈ ప్రపంచంలో ఎవరూ లేరు, ఆఖరికి నా దుర్గమ్మ కూడా నన్ను వదిలేసింది అని చెప్పి తీవ్రంగా మదన పడిన రోజులు ఎన్నున్నాయి చెప్పు. ఆ సమయంలో నీకు దైవం మీద నమ్మకం కూడా సన్నగిలింది కదూ.
నాకే ఎందుకు కష్టాలు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు కదా అని నీ దుర్గమ్మను భగవంతుణ్ణి నిందించిన సందర్భాలు కూడా నీ జీవితంలో కో కొల్లలుగా ఉన్నాయి కదా. కానీ నీకు తెలియకుండా నీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ నీ నిన్ను ప్రతి ఆపద నుండి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక దైవం నీ ఇంట్లోనే తిరుగుతోంది అని నీకు తెలుసా బిడ్డ? ఆ దైవం ఎవరో తెలుసా? ఆ దైవం ఎవరో కాదమ్మా, ఆ దైవశక్తి ఎవరో కాదు తల్లి, సాక్షాత్తు నువ్వు కోరిన, నిన్ను మెచ్చిన, నువ్వు కొలిచే, నువ్వు తలిచే నీ దుర్గమ్మ. నీ దుర్గమ్మ ప్రతిరోజు నీ ఇంటికి వస్తున్నాను. ఒక శక్తి రూపంలో నీ ప్రతి కష్టాన్ని గమనిస్తున్నాను, నీ ప్రతి బాధను గమనిస్తున్నాను. ఏదైనా ఆపద రాబోతే చటుక్కున బయటకు లాగేస్తూ ఉన్నాను. పెద్ద పెద్ద ప్రమాదాలు జరగబోతుంటే వాటిని గోరంతగా మార్చి నీకు చూపిస్తూ ఉన్నాను. ఎందుకో తెలుసా? కొండంత కష్టము, పెను ప్రమాదము నువ్వు తట్టుకోలేవు, నా బిడ్డ తట్టుకోలేదు అని రవ్వంత మాత్రమే పరిచయం చేస్తున్నాను. అది కూడా ఎందుకు అంటే నీలో ఉన్న చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు వీటన్నింటినీ నువ్వు దిద్దుకోవాలి అంటే దీని నుంచి నువ్వు పాఠాలు నేర్చుకోవాలి కనుకనే ఆ మాత్రం నీకు పరిచయం చేస్తున్నాను, చూపిస్తున్నాను. నిందించావు కదా బిడ్డ, నా దుర్గమ్మ కూడా లేదు, నన్ను వదిలేసింది, నా కష్టానికి నన్ను వదిలేసింది, నా బాధలకు నన్ను వదిలేసింది, మర్చిపోయావా దుర్గమ్మ నన్ను అంటూ ఎన్నిసార్లు నిలదీశావు తల్లి. నీకు తెలియని విషయము, నువ్వు గుర్తించలేని విషయము ఏంటంటే నీ దుర్గమ్మ నీతో, నీ చుట్టూ నీలోనే ఉన్నాను, నీ చుట్టూ ప్రతిక్షణం తిరుగుతూనే ఉన్నాను, నీ కష్ట సుఖాలను చూస్తూనే ఉన్నాను. నువ్వు నష్టపోతుంటే అక్కడ హెచ్చరిస్తున్నాను, ప్రమాదంలో ఇరుక్కుపోతుంటే పక్కకు తొలగిస్తున్నాను, నీకు రాబోయే ఆపదలను అడ్డుకుంటున్నాను, అరికడుతున్నాను. ప్రతి ఒక్కటి కూడా నీ చుట్టూ ఉండి చేస్తూనే ఉన్నాను తల్లి. నువ్వే గుర్తించలేకపోయావు, గమనించలేకపోయావు. ఈ దుర్గమ్మ సంపూర్ణ కరుణ కటాక్షాలు నీ మీద చూపిస్తుంది తల్లి. నువ్వు పడుతున్న కష్టాలకు, నువ్వు చూపిస్తున్న సహనానికి, నీలో ఉన్నటువంటి మానవత్వానికి, నీ నిజాయితీకి, నీ ధర్మానికి నీ సా నీ దుర్గమ్మ మెచ్చింది. అందుకే నీకు ఒక దివ్యమైన శక్తిని, ఒక రక్షణ కవచంలా నీకు అందిస్తుంది తల్లి. నిజంగా స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి రూపంలో నీ ఇంటికి వస్తుందమ్మా. నీ దుర్గమ్మ ప్రతిరోజు కూడా నీ ఇంట్లో అడుగుపెట్టి నాటి నుంచి కూడా నీ జీవితంలో ఎన్నో పెను పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు త్రుటిలో తప్పిపోయి ఉన్నాయి. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడు బిడా, ఒక్కసారి ప్రశాంతంగా వెనక్కి తిరిగి చూసుకో, నీకే అర్థమవుతుంది. నువ్వు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, అవమానాల నుంచి నీ దుర్గమ్మ నిన్ను చాకచక్యంగా బయటపడేశాను. లేదంటే నువ్వు ఈ రోజు నీ స్థాయిలో ఇంత ధైర్యంగా ఉండేదానివా బిడ్డా? ఈ మధ్యకాలంలో నీకు కాస్తో కూస్తో మానసిక ప్రశాంతత లభి లభిస్తోంది. ఆగిపోయిన పనులలో నెమ్మదిగా పురోగతి కనిపిస్తోంది అంటే దానికి ఏకైక కారణం నీ దుర్గమ్మ కృపా కటాక్షాలేనమ్మా. కనుక నువ్వు ఇప్పటికైనా నీ దుర్గమ్మను గుర్తించు బిడ్డ. ఎన్నాళ్ళుగా నా దుర్గమ్మ లేదు, నా దుర్గమ్మ నా దగ్గరికి రావట్లేదు అని నిందించావు కదూ.
ఇప్పటికైనా నా దుర్గమ్మను గుర్తించు. నీ దుర్గమ్మకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన సమయం అయితే వచ్చేసింది తల్లి. ఎందుకంటే నీ దుర్గమ్మ ఎప్పుడూ కూడా ఒక నిజ రూపంలో నీ ముందుకు రాలేను. ఏ శక్తి రూపంలోనూ, ఏ సూక్ష్మ రూపంలోనూ, ఒక పశువుగానో, ఒక పక్షిగానో, ఒక సాధువు, ఒక మంచి మనిషిగానో నీ సహాయం కోరి వచ్చే ఒక వ్యక్తిలోనో ఎక్కడో ఒక చోట నీ దుర్గమ్మ రూపం నీకు కనిపిస్తూనే ఉంటుంది. ఒక మంచి ఆలోచన రూపంలో నీ దుర్గమ్మ రూపం కనిపిస్తుంది. ఏదో ఇలా ఏదో ఒక చోట నీ దుర్గమ్మ తన ఉనికిని నీకు తెలియచేస్తూనే ఉన్నాను. నీ జీవితం జీవితంలో పాతుకుపోయిన సమస్యలన్నీ ఇక శాశ్వతంగా తొలగిపోయాయి బిడ్డ. ఇప్పుడు చెప్పు, నీ మనసు పులకించిపోతుంది కదూ, నీ గుండె ఇప్పుడు సంతోషంతో నిండిపోతుంది కదూ. ఎందుకమ్మా అంటే సాక్షాత్తు నా దుర్గమ్మ, నేను కోరిన నా దుర్గమ్మ, నువ్వు నేను తలచే నా దుర్గమ్మ నాతో ఉన్నది, ప్రతిరోజు నన్ను గమనిస్తున్నది, నేను పడుకున్నప్పుడు నాతో ఒక రక్షణ కవచంలో ఉన్నది అంటే నీ మనసు ఉప్పొంగిపోతుంది కదూ. నా దుర్గమ్మ లేదు, నా కష్టానికి నన్ను వదిలేసింది, నేను కష్టాల్లో ఉంటే కూడా రాదు అనుకున్న నీకు నా దుర్గమ్మ నాతోనే ఉన్నది అనే ఆలోచన నీకు పులకరింపు కలిగి చేస్తుంది కదూ. బిడ్డ, ఉప్పొంగిపోతున్నావు కదా తల్లి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే కానీ నువ్వు మంచిగా ఉంటావో, ధర్మబద్ధంగా ఉంటావో, న్యాయంగా నడుచుకుంటావో, నీతి నిజాయితీతో ఉంటావో, కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకుంటూ ఉంటావో, ఎవరు ఆకలి అంటే వారి ఆకలి తీరుస్తూ ఉంటావో, అలాంటప్పుడు నీ దుర్గమ్మ తప్పకుండా నిన్ను మెచ్చుకుంటుంది. బిడ్డ, ఇలాంటి లక్షణాలు ఉన్న నిన్ను ఇష్టపడడానికి వేరే కారణాలు వెతుక్కోవాలా? నిన్ను ఇష్టపడకుండా ఎవరు ఉంటారు తల్లి? అందుకే నీ దుర్గమ్మకు నువ్వు ఒక ప్రియమైన బిడ్డగా మారిపోయావు. నీ దుర్గమ్మ నీతోనే ఉన్నాను, నీతోనే ఉంటాను, నీ చుట్టూ ఉన్నాను, నువ్వు దేనికి భయపడవలసిన పని లేదు. ఇక నీ జీవితంలో కూడా నీకు అంత మంచి జరుగుతుంది. ఈ దుర్గమ్మ ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను అంటూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని ఈరోజు అమ్మవారైతే ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ సందేశం గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదా, నచ్చింది కదా, నచ్చిందనే అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.